నెల్లూరు నగరంలోని వికాస్ స్కూల్ మైదానంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పర్వతారెడ్డి చంద్రశేఖర్‌రెడ్డి ఆత్మీయ సన్మాన సభ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ విజయసాయిరెడ్డి, చంద్రశేఖర్‌రెడ్డి, ఖలీల్ అహ్మద్లు విచ్చేశారు. ఈ సందర్భంగా వారిని గజమాలతో ఘనంగా సత్కరించి జ్ఞాపికలను అందజేశారు. ముందుగా బాలాజీనగర్ అన్నపూర్ణ అపార్ట్మెంట్ నుండి వికాస్ స్కూల్ వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో విజయసాయిరెడ్డి బుల్లెట్ పై బైక్ నడిపి అందరినీ ఆకట్టుకున్నారు. చిన్నారుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. పలువురు వైసీపీ నేతలు చంద్రశేఖర్‌రెడ్డి సేవలను కొనియాడారు. అనంతరం విజయసాయిరెడ్డి మీడియాతో మాట్లాడారు. టీచ‌ర్స్ క‌మ్యూనిటీకే చంద్రశేఖర్‌రెడ్డి ఓ తలమానికమని ప్రశంసించారు. రానున్న ఎన్నికల్లో ఆయన ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, చంద్రశేఖర్‌రెడ్డి అభిమానులు పాల్గొన్నారు.
నెల్లూరు 14, 15, 16 వార్డ్స్లో, డివిజన్స్లో పర్వతరెడ్డి చంద్రశేఖర్‌రెడ్డి గారు ఎమ్మెల్సీ అయ్యి జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి నేపథ్యంలో పార్టీలో ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజల ఆశీర్వాదాలతో, ఆశీస్సులతో ఈరోజు ఈ యొక్క అభినందన సభ అన్నటువంటిది జరుపుకుంటా ఉన్నాం. శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్‌రెడ్డి గారు ఎమ్మెల్సీగా, టీచ‌ర్స్ ప్రతినిధిగా అసెంబ్లీ కౌన్సిల్లో రిప్రజెంట్ చేస్తూ ఎన్నో సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి టీచ‌ర్స్ క‌మ్యూనిటీకే ఆయన ఒక తలమానికంగా నిలిచినటువంటి ఈ యొక్క పరిస్థితుల్లో నా యొక్క మనస్పూర్వకంగా నా యొక్క అభినందనలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఆయన ఇంకా ఇంకా ఒక ఎమ్మెల్సీ మాత్రమే కాదు, ఎమ్మెల్యేగాను, ఎంపీగాను, మంత్రిగాను భవిష్యత్తులో ఆయన రాజకీయ జీవితంలో ఇంకా ఎదగాలనని, తప్పకుండా భగవంతుడి ఆశీస్సులు, మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఆయనకుంటాయనని, ఆయన మరింత ఉన్నత పదవులకి భవిష్యత్తులో ఎదుగుతారని ఆశిస్తూ, ప్రతిపక్ష నాయకులు కాదు, మా యొక్క పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఆశీస్సులు నాకున్నంతకాలం ఇప్పటి వరకు నేను వివిధ ప్రాంతాలే కాదు వివిధ రాష్ట్రాల్లో కూడా పనిచేసినటువంటి వ్యక్తిని. నెల్లూరు గడ్డ మీద పుట్టాను, నెల్లూరులో విద్యాభ్యాసం చేశాను. ఆ తర్వాత చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సుని చెన్నైలో చదివాను. చెన్నైలోనే ప్రాక్టీస్ స్టార్ట్ చేశాను. బెంగళూరులో చార్టెడ్ అకౌంటెన్సీ కోర్సు మా యొక్క బ్రాంచ్ని పెట్టాను. ఆ తర్వాత హైదరాబాద్కు విస్తరించాను. ఆ తర్వాత రాజకీయ రంగ ప్రవేశం నాకు లభించింది.
స్వర్గీయ రాజారెడ్డి గారు కానీ, స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు కానీ నన్ను పూర్తిగా ఆశీర్వదించి నన్ను ఈ స్థానంలో నిలబెట్టేదానికి వాళ్ళు మూలకారకులు. వాళ్ళ తదనంతరం శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను ఈ స్థానానికి ఈరోజు వచ్చాను. ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు, ఆయన తెలుగుదేశం పార్టీ కానీ ప్రతిపక్షాలు అన్నీ కలిసి వచ్చినా కూడా నన్ను ఈ స్థానం నుంచి కదిలించలేవు. నెల్లూరు నుంచి ఇది నా పుట్టిన గడ్డ. చంద్రబాబు ఎవరు, ఎక్కడ పుట్టాడు? చంద్రగిరిలో పుట్టాడు. చంద్రగిరి ఆయన సొంత నియోజకవర్గం. ఆయన ఏంటి నన్ను వచ్చి నెల్లూరు నుంచి వెళ్ళగొట్టడం? నెల్లూరు నుంచే కాదు కదా, నేను ఢిల్లీలో వైఎస్ఆర్సీపీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా పార్టీకి సేవలు చేస్తూ వచ్చాను. కేంద్ర ప్రభుత్వంతో సత్సంబంధాలు నిలుపుకుంటూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సమన్వయం చేసుకుంటూ, రాష్ట్రానికి సంబంధించినటువంటి నిధులని కేంద్ర ప్రభుత్వం నుంచి మనం తీసుకొచ్చి రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి నేను పార్టీకి తోడ్పడతా ఉన్నాను. నన్ను ఏ ప్రతిపక్షం కానీ చంద్రబాబు నాయుడు కానీ ఎవ్వరూ నన్ను ఏమీ చేయలేరు, నాకు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నంతకాలం. ఈ యొక్క కలలన్నీ కూడా, ఆ కలలన్నీ కూడా పండేటటువంటి అవకాశం చంద్రబాబుకు లేదు అని తెలియజేసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.